హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
ఓటీటీల పట్ల ప్రేక్షకుల ఆదరణ రోజురోజుకు పెరుగుతోంది. ముఖ్యంగా నెట్ఫ్లిక్స్ ఇండియాలో అగ్రస్థానంలో ఉంది. ప్రస్తుతం ఈ ప్లాట్ఫామ్లో ట్రెండింగ్లో ఉన్న టాప్ 10 చిత్రాలను, థియేటర్లలో ఆడకపోయినా ఓటీటీలో దూసుకుపోతున్న సినిమాల వివరాలను ఈ కథనంలో చూద్దాం. ఓటీటీల క్రేజీ రోజు రోజుకు పెరిగిపోతుంది. థియేటర్స్ వెళ్లి సినిమా చూసేవారి కంటే ఓటీటీలో చూసేవాళ్ల సంఖ్యే ఎక్కువగా ఉంటుంది. మనదేశంలో టాప్ 1లో ఉన్న OTT platform నెట్ఫ్లిక్స్. టాలీవుడ్, బాలీవుడ్తో పాటు అన్ని ప్రాంతాల హిట్ సినిమాలు ఎక్కువగా ఇందులోనే స్ట్రీమింగ్ అవుతుంటాయి. ఈ డిజిటల్ ప్లాట్ఫామ్లో ప్రతివారం కొత్త కొత్త సినిమాలు వస్తూనే ఉంటాయి. ప్రస్తుతం నెట్ఫ్లిక్స్ ఇండియాలో ఉన్న టాప్ 10 సినిమాలపై ఓ లుక్కేద్దాం. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కలిసి నటించిన యాక్షన్ చిత్రం ‘వార్ 2’. భారీ అంచనాల మధ్య ఈ ఏడాది ఆగస్ట్ 14న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద దారుణంగా బోల్తా పడింది. ఫస్ట్ షో నుంచే నెగెటివ్ టాక్ మూటగట్టుకుంది. అయితే ఓటీటీలో మాత్రం ఈ చిత్రానికి బ్రహ్మరథం పడుతున్నారు. ఈ మూవీ హిందీ వెర్షన్ టాప్ 10లో మొదటి స్థానంలో ఉండగా, తెలుగు వెర్షన్ టాప్ 5లో ఉంది. ఇక టాప్లో 2లో మూడేళ్ల క్రితం వచ్చిన కాంతార చిత్రం హిందీ వెర్షన్ ఉంది. ప్రస్తుతం ఈ మూవీకి ప్రీక్వెల్గా వచ్చిన కాంతార చాప్టర్ 1 థియేటర్స్లో రికార్డులు బద్దలు కొడుతోంది. ఇప్పటి వరకు రూ. 500 కోట్లకు పైగా వసూళ్లను సాధించి రిషబ్ శెట్టి ఖాతాలో అత్యధిక వసూళ్లను సాధించిన చిత్రంగా నిలిచింది. ఇక టాప్ 3లో యానిమేషన్ ఫిల్మ్ Mahavatar Narasimha ఉంది. థియేటర్స్లో రూ. 320 కోట్లకు పైగా వసూళ్లను సాధించిన ఈ చిత్రం ఇప్పుడు ఓటీటీల్లోనూ అదరగొడుతోంది. నెట్ఫ్లిక్స్ ఒరిజినల్గా రిలీజ్ అయిన ది ఉమెన్ ఇన్ క్యాబిన్ 10 movie top 4లో కొనసాగుతుంది. ఇదొక మిస్టరీ థ్రిల్లర్. సైమన్ స్టోన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో Keira Knightley, Guy Pearce, David Ajala కీలక పాత్రలు పోషించారు. టాప్ 6లో సన్ ఆఫ్ సర్దార్ 2 చిత్రం ఉంది. ఇందులో బాలీవుడ్ స్టార్ అజయ్ దేవగన్ ప్రధాన పాత్ర పోషించారు. ఆయనతో పాటు మృణాల్ ఠాకూర్, రవి కిషన్, రోష్ని వాలియా, విందు దారాసింగ్, దీపక్ దోబ్రియాల్, కుబ్రా సైట్, సంజయ్ మిశ్రా, చంకీ పాండే కీలక పాత్రలు పోషించారు. ఈ ఏడాది ఆగస్టులో థియేటర్స్లో రిలీజ్ అయిన ఈ చిత్రం అపజయాన్ని మూటగట్టుకుంది. కానీ ఓటీటీ ప్లాట్ఫామ్లలో సంచలనం సృష్టిస్తోంది. గత కొన్నివారాలుగా ఈ చిత్రం టాప్ 10లో కొనసాగడం గమనార్హం. టాప్ 7లో దడక్ 2 ఉంది. సిద్ధాంత్ చతుర్వేది, తృప్తి డిమ్రి ప్రధాన పాత్రలు పోషించారు. సిద్ధాంత్ చతుర్వేది, తృప్తి డిమ్రి ప్రధాన పాత్రలు పోషించారు. మధ్యప్రదేశ్లోని భోపాల్ నేపథ్యంలో సాగే ఈ కథలో అత్యంత సున్నితమైన కుల వివక్షను చూపించారు. టాప్ 8లో బ్లాక్ బస్టర్ మూవీ సయ్యారా కొనసాగుతుంది. ఇక టాప్ 9లో క్రైమ్ థ్రిల్లర్ Inspector Jende ఉంది. ఒకప్పటి notorious bikini killer Charles Sobhraj కేసును ఛేదించిన ఓ పోలీసు ఆఫీసర్ రియల్ స్టోరీ ఆధారంగా ఈ చిత్రం తెరకెక్కించింది. Bollywood popular actor Manoj Bajpayee lead రోల్లో నటించారు. ఫహాద్ ఫాజిల్ హీరోగా నటించిన రొమాంటిక్ కామెడీ మూవీ ఓడుం కుతిర చాదుం కుతిర టాప్ 10లో కొనసాగుతుంది. ఈ చిత్రంలో కళ్యాణి ప్రియదర్శన్, రేవతి పిళ్ళై హీరోయిన్లుగా నటించారు.
థియేటర్లలో పరాజయం పాలైన చిత్రాలు కూడా ఓటీటీలో విజయవంతం కావడం విశేషం. ఇది ప్రేక్షకుల సినిమా వీక్షణ అలవాట్లలో వస్తున్న మార్పును స్పష్టం చేస్తుంది. నెట్ఫ్లిక్స్ తమ యూజర్లకు వైవిధ్యమైన కంటెంట్ను అందిస్తూనే ఉంది.